మహబూబ్నగర్ మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మహబూబ్ నగర్ టీఆర్ఎస్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి నోటికి ఏమొస్తే అది పచ్చి అబద్ధాలు ఏమాత్రం సిగ్గు లేకుండా అన్ని అబద్ధాలు మాట్లాడడం జరిగింది నిన్నటి ఆ ప్రెస్పీట్లో వారు మాట్లాడిన మాటలన్నింటినీ విషయాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది హెచ్చరిస్తూ ఉంది వారు జయ జయ హే అన్న పాటను మార్చాల్సిన అవసరం ఏమొచ్చిందని సంగీత దర్శక దర్శకుడి విషయంలో కావచ్చు అంజసీ విషయంలో కావచ్చు కూడా మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ పార్టీ శ్రీనివాస్ గౌడ్ను సూటిగా అడుగుతూ ఉంది మీరు అధికారంలో ఉన్నప్పుడు అసూలు బాసినటువంటి ఉద్యమకారులు ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర పోషించి పనిచేసినటువంటి అసంఖ్యాకమైనటువంటి ఉద్యమకారులు అందరూ కూడా మర్చిపోయి అక్కడ మీ కేసీఆర్ ఉద్యమ ద్రోహులకే స్థానం ఇచ్చి తన పక్కల కూర్చోబెట్టుకొని అధికారంలో భాగస్వాములం చేసి మంత్రివర్గంలో స్థానం ఇచ్చినప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావు శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి ఇవాళ నగర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది మరి ఆ రోజు ఉద్యమకారులకు ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఉద్యమకారులకు సమయం ఇవ్వకుండా మీ కేసీఆర్ గారు ఆయన ఫామ్ హౌస్లోనే కూర్చున్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదు ఉద్యమ నాయకునిగా చెప్పుకుంటావు కదా మరి మీరు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు అని చెప్పి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రశ్నిస్తూ ఉంది గద్దనన్నను మూడు గంటల సేపు ఎండలో కూర్చోబెట్టినప్పుడు లే అని నీ నోరు ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని ప్రశ్నిస్తున్నావో నువ్వు ఒకసారి నీ ముఖాన్ని అద్దంలో చూసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సూచనిస్తా ఉంది సలహా ఇస్తా ఉంది అదే రకంగా పది సంవత్సరాలల్లో ఎప్పుడూ కూడా మీరు ఉద్యమకారులను గౌరవించలే గుర్తించలే శ్రీకాంతాచారి తల్లిని పిలిచి అవమానించారు ఒక్కటి కాదు మీరు చేసింది ఉద్యోగకారులకు ఉద్యోగకారులకు తెలంగాణ ఆత్మగౌరవానికి మీరు చేసిన ద్రోహం ఇంత అంత కాదు మరి ఆ రోజులు లేవనండి నోరు మరి వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నావో మరి ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు నోరు తెరిస్తే అక్కడ కేసీఆర్ గారు కూడా మొన్న ప్రెస్పీట్లో మాట్లాడుతున్నాను అననే అనలేదు ఉచితంగా ఎరువులు ఇస్తా అని అన్నీ పచ్చి అబద్ధాలు మీరే అంటారు మీరే ఉంటా మాట్లాడతారు ఇవాళ శ్రీనివాస్ గౌడ్ గారు ఈ జిల్లాకు సంబంధించి విషయాలు కానీ అభివృద్ధి రాష్ట్రానికి సంబంధించినవి కానీ మాకేదో సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇట్లా చేయండి అట్లా చేయండి అని అయ్యా నీలాంటి వాళ్ళ సలహాలు విని వినే ఇప్పుడు కేసీఆర్ జైలుపోతున్నాడు ఆ తర్వాత మూడో నెంబరు నాలుగో నెంబరు నీది కూడా ఉండబోతుంది తస్మాత్ జాగ్రత్త నీ సలహాలు మాకు మా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి అవసరం లేదు మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మీరే మొత్తం చేసినట్టుగా మేము అందరశ్రీ గారిని గౌరవించడంతో పాటు మన గీతాన్ని అధికారికంగా చేస్తున్నాం దాన్ని స్వాగతించాలి సంతోషించాలి అంతేగాని చీప్గా దాన్ని కూడా విమర్శించడం అనేది చాలా విడ్డూరంగా ఉంది ఇదే మీ కవిత గారు బతుకమ్మ పాటలు ఏఆర్ రహిమాన్ గారితో మరి మ్యూజిక్ కొట్టించినప్పుడు నీకు జ్ఞాపకం రాలేదా మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు మీరు టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ ఇంటికి పోయి అక్కడ నాయకురాలు ఇంటికి పోయి మరి దావా తీసుకొని మరి రాయలసీమ రథ చేస్తా అన్నప్పుడు మరి నీకు ఎందుకు జ్ఞాపకం రాలేదు ఎందుకు నువ్వు కేసీఆర్ను ప్రశ్నించలేదని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది ఒక సినిమా హీరోయిన్ మన ప్రాంతానికి సంబంధం లేనటువంటి ఒక సమాంతానం వేల కోట్లు వందల కోట్ల రూపాయలు ఆమెకిచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసినప్పుడు నువ్వు కేటీఆర్ని ఎందుకు క్వశ్చన్ చేయలేదు శ్రీ శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి వాళ్ళ ప్రశ్నిస్తూ ఉన్నాం రాజరికపు చిహ్నాలు ఉండవు ఇది ప్రజాస్వామ్య తెలంగాణ ప్రజా పాలన చేస్తున్నటువంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ ముఖ్యమంత్రి గారు నేను పాలకుని అనడం లేదు నేను మీకు సేవకుని అంటా ఉన్నాను ఇది ప్రజాప్రభుత్వం ప్రజలకు సంబంధించి ప్రజా పోరాటాలకు సంబంధించి ప్రజల త్యాగాలకు సంబంధించిన చిహ్నాలే ఉంటాయి తప్ప రాజరికానికి సంబంధించిన చిహ్నాలు దొరతనానికి సంబంధించిన చిహ్నాలు ఉండవు ఉండవు రాష్ట్రంలోనే కాదు వివిధ జిల్లాలలో కూడా నీలాంటి అధికార మదమెక్కినటువంటి మాజీ మంత్రులు చాలామంది వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో చాలా మార్పులు తీసుకొచ్చారు మహబూబ్ నగర్లో కూడా నీ అహంకారానికి గుర్తుగా చేసినటువంటి కొన్ని చిహ్నాలను కూడా తుడిపేస్తాం పాలమూరు ప్రజల అభిష్టానికి అనుగుణంగానే అన్నిటి కూడా తీర్చిదిద్దుతాం మారుస్తాం అక్కడ కేసీఆర్ తెలంగాణ ద్రోహులకు సాయం చేయడము అందలు ఎక్కడమే కాదు ఇక్కడ నువ్వేం చేసినావు నీ పదేళ్లల్లో నీ పక్కన ఒక్క ఉద్యోగకారులను చూపి ఓ గ్రంథాలయ చైర్మన్ చేసినావా ఓ మార్కెట్ కమిటీ చైర్మన్ చేసినావా ఓ మున్సిపల్ చైర్మన్ చేసినావా ఏం పదవి ఇచ్చినా ఉద్యోగకారులకు ఒక్కరినైనా ఉద్యోగకారులు అందరినీ తొక్కి పక్కకు నెట్టేసినావు తప్ప ఉద్యోగకారులు నువ్వు కూడా గౌరవించలే ఇలాంటి వాళ్ళు మీరు ఆ మాట్లాడేది ఉద్యోగకారుల గురించి ఉద్యమ స్ఫూర్తి గురించి తెలంగాణ పోరాట యోధులని చెప్పి మాట్లాడేది అసలు ఏం ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నాడు మధ్యతరంలో ప్రజాభిప్రాయ సేకరణ చేసి దాన్ని కూడా మారుస్తాం నామినామ మున్సిపాలిటీ ద్వారా అసలు పిల్లల మొత్తం కథన్ చేసినాం ఇవాళ కేసీఆర్ పార్క్ గురించి చెప్తా ఉన్నా ఏముంది ఆడ డబ్బులు తిండికి వాడుకుని అన్ని ఎంక్వైరీ పెట్టిస్తాం ఇవాళ పెద్ద చెరువులో నెక్లెస్ రోడ్ అన్నావు ఏమైంది అది ఎట్లుంది నూట ఇరవై ఎకరాల చెరువును దాదాపు అరవై ఎకరాలు కాజేశావు నువ్వు నీ ఇవన్నీ బయటకి తీస్తాం ఖబర్దార్ అంటూ శ్రీనివాస్ గౌడ్ని హెచ్చరిస్తూ ముఖ్యమంత్రి గారిని మరొకసారి అని చెప్పి హితో కలుపుతా ఉన్నాం తెలంగాణ గీతం ఇంకా అధికారికంగా చేయలే వాళ్ళు పదేళ్ళు ఉద్యోగం పేరు మీద అధికారానికి వచ్చిండి కేసీఆర్ కానీ వీళ్ళందరూ కూడా మరి ఎందుకు చేయలే ఆ గీతాన్ని వాళ్ళు అధికారిక అధికార గీతంగా చేస్తూ ఉన్నాం సంతోషించాలి కదా అభినందించాలి ప్రభుత్వాన్ని ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు ఈయనవరు చెప్తే కదా ఇప్పుడు కవిత మొత్తం అందరినీ ఆంధ్రలో మ్యూజిక్తోనే పెట్టుకున్నారు కదా బతుకమ్మ పాటలు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు శ్రీనివాస్ గౌడ్ మనం చెప్పుకుంటూ పోతే వంద పేర్లు ఉంటాయి కదా తెలంగాణ ఉద్యోగంలో పది సంవత్సరాలు మనం తెలంగాణ చోరుస్తున్న నిలబడి ఎంతో మంది తెలంగాణ ఉద్యోగారు ఉన్నారు కదా వాళ్ళందరూ ఇవాళ ఏడున్నారు పది సంవత్సరాలు మీరు అధికారంలో వాళ్ళందరూ ఏడిపోయారు వాళ్ళ కనీసం ఒక గౌరవం దక్కాలి కదా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అందరినీ గౌరవిస్తుంది రెండు వందల యాభై గజాల స్థలం కూడా ఇస్తుంది భవిష్యత్తులో